హాయ్ హలో వ్యూవర్స్ అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. Friends, T twenty series and one day series వెస్టిండీస్తో ఉన్న నేపథ్యంలో మనందరికి తెలిసిందే కదా ఉమెన్స్ది. సో అయితే దీనికోసం T twenty and O D I squads అయితే వచ్చాయి. అయితే షాకింగ్ న్యూస్ ఏంటంటే అరుంధతి రెడ్డికి చోటు అయితే ఇవ్వలేరు. ఆ, వివిధ కారణాల చేత తనని తప్పించడం అయితే జరిగింది. సో ముందుగా మనం ఈ వీడియోలో టీ ట్వంటీ స్క్వాడ్ ఏ విధంగా ఉంది అనేది డిస్కస్ చేద్దాం. సో ఎలా ఉంది ఏంటి అనేది let's move into the topic.
Yeah hi hello నమస్తే my dear H Y T creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
Harmanpreet Kaur, Smriti Mandhana, Nandini Kashyap, Jemimah Rodrigues, Richa Ghosh, Uma Chetry, Deepti Sharma, Sajana Sanjeevani. ఆ, కొత్త ముఖాలకి ఒక ఈ నందిని కశ్యప్తో పాటు ఇంకొక అమ్మాయికి చోటైతే వచ్చింది ఈ సిరీస్లో. ఆ, తనే రాఘవి విజ్. తర్వాత రేణుకా సింగ్ ఠాకూర్, సైమా ఠాకూర్, మిన్నుమణి, టిటా సాధు, రాధా యాదవ్, ప్రియా మిశ్రా. సో ఇది ఫ్రెండ్స్ టీ ట్వంటీ స్క్వాడ్ మీకు ఏ విధంగా అనిపించింది? మీ ఒపీనియన్స్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.